Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నా. దేవుడు మనల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించి ప్రతి దినము బలపరుస్తున్నారు గనుక పరిశుద్ధమైన నామంలో మనం బలపడాలి. కానీ మన సొంత బలంతో ముందుకు వెళ్తే ఎప్పుడూ కూడా మన జీవితాలు ముందుకు సాగవు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడే మనకి అవయవాల్లో ఏది బలమైనదో ఏది బలహీనమైనదో ప్రతి ఒక్కటి దేవుడు ఏర్పాటు చేసి దాని దాని యొక్క కార్యాల ప్రకారం దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఈరోజు మానవుడు గ్రహించలేనిది ఏమైనా ఉంది అని ఆలోచన చేస్తే, ఒక మనిషి తన యొక్క జీవితంలో తన బలాన్ని నమ్ముకొని మోసపోవడం, తన బలాన్ని నమ్ముకొని మోసపోవడం ఎంతవరకు ఆలోచన చేస్తే చాలా దారుణమైన పరిస్థితుల్లోనికి తీసుకువెళ్తుంది. మనము చాలా మందిని చూడగలుగుతాం, నాకు బలముంది ఏదైనా చేయగలను అనుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వారు బలహీనతకి ఎప్పుడైతే ఏర్పాటు కలిగి ఉంటారో, వారు బలహీనతలో ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటారో ఆ బలహీనత వారిని కృంగదీయడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైనా తన సొంత బలాన్ని నమ్ముకుని ముందుకు వెళ్తే, తన సొంత అభిప్రాయాల మీద ఆధారపడి ముందుకు వెళ్తే ఆ జీవితం ఎప్పుడూ ఫలించదు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మొదటి కొరింథీలు ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుడు బలవంతులను ఏర్పరచుకోవట్లేదంట, బలహీనమైన వారిని ఏర్పరచుకుంటున్నాడు. ఎవరి గురించి? బలమైన వారిని చెప్పి ఎవరైతే విర్రవీగుతున్నారో ఆ బలమైన వారి కోసం వారిని సిగ్గుపరచడానికి దేవుడు లోకంలో ఉన్న బలహీనులను దేవుడు ఎన్నుకుంటున్నట్లుగా ఈ యొక్క మొదటి కొరింథీల్లో మనం ఒకటో అధ్యాయంలో చూడగలుగుతున్నాం. పరిశుద్ధాత్మ నామాన్ని బట్టి మన సొంత బలము మీద ఆధారపడితే ఎప్పుడు కూడా మనం బలహీనులం అవుతాం. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు మనల్ని బలహీనతలో నుంచి బలపరచగలడని, ఆయన శక్తివంతుడని, ఆయన అభిప్రాయాలు మహా అద్భుతమైనవని ఎప్పుడైతే మనము నమ్ముతామో తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే మన సొంత బలము మీద ఆధారపడితే మనం ఎప్పుడూ కూడా ఆశీర్వదించబడలేం. అందుకనే మన బలము దేవునికి అప్పగించాలి, మన బలహీనత దేవునికి అప్పగించాలి. లేమిలో కష్టములో నలిగిపోయి కన్నీటి ప్రార్థనలో ములుగుతూ నీవు దేవుని కొరకు ప్రయాసపడితే నీ బలము అధికమవుతుంది. అందుకనే దేవుడు చెప్తున్న మాట, లోకములో ఉన్న బలహీనులను దేవుడు ఎన్నుకుంటున్నాడు, బలవంతులను దేవుడు ఎన్నుకోవట్లా. ఈరోజు నీవు బలవంతుడు అని నీకు నువ్వుగా గర్విస్తున్నావేమో, బలవంతుడనని నీకు నువ్వుగా హెచ్చించుకొనుచున్నావేమో, నాకేంటి, నాకు ఏది తక్కువ లేదని నీవు అనుకుంటున్నావేమో. నీ జీవితంలో అటువంటి కార్యాలు గనక ఉంటే తప్పకుండా నీ జీవితంలో నష్టపోతావు. దేవుని అభిప్రాయాల మీదనే జీవితం ఆధారపడాలి. నీ బలం మీద నీవు ఆనుకొని జీవిస్తే తప్పకుండా ఒకరోజు నీ స్థితి మారక తప్పదు. ఆ స్థితి మారినప్పుడు నీ జీవితం వెలుగులో నుండి చీకటిలోనికి వెళ్తుంది. ఆ బలమైన నీ యొక్క బలము నీకు ఏమాత్రము పని చేయకుండా బలహీనుడిగా నిన్ను మార్చేస్తుంది. అందుకనే బలవంతుడిగా ఉన్నా బలహీనుడిగా ఉన్నా నీవు దేవుని మీద ఆధారపడితే దేవుడు తప్పకుండా నిన్ను బలపరచడానికి బలహీనులను దేవుడు ఎన్నుకుంటున్నాడు గనుక నేను బలహీనుడనని ప్రతిదినము దేవుని దగ్గర మొర్రపెడితే తప్పకుండా నీ బలహీనతలను బట్టి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవచ్చు. తప్పకుండా దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని అనేక మందిని నీ ద్వారా బలపరచచ్చు. కానీ ఈరోజు నువ్వు చేయవలసింది నీ బలమును నమ్ముకుని నీవు మోసపోవడం. నీ బలమును నమ్ముకుని నీవు మోసపోతే తప్పకుండా నీ జీవితంలో చూడలేని ఆ దరిద్రమైన కార్యాలను చూడగలుగుతావు. అదే నేను బలహీనుడను, దేవుడు నాకు ఇచ్చిన ప్రతి అవయవము దేవుడు ఏర్పాటు చేసినది. ఈ జీవితంలో దేవుని కొరకే ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. దేవుని ప్రణాళికలో నా బలహీనత అంతా దేవునికి అప్పగించాలి. ఎప్పుడైతే నీవు ఆలకిస్తావో నీవు అనుకున్న ప్రతి కార్యం జరగడానికి దేవుడు నిన్ను బలవంతురాలుగా మారుస్తాడు. దేవుడు నిన్ను బలవంతుడిగా మారుస్తాడు. అందుకనే నీ జీవితంలో చేయవలసిన కార్యం నీవెప్పుడు బలహీనుడవని చెప్పి దేవునికి మొర్ర పెడుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండాలి. నీ బలమును నువ్వు నమ్ముకుంటే తప్పకుండా మోసపోతావు. అటువంటి స్థితిలోకి నీవు వెళ్లకుండా దేవుడు తెలియచేసిన మాటల ద్వారా నీవు బలమును ధరించుకుని శక్తిని ధరించుకుని దేవుని కొరకు ఎదురు చూసే బిడ్డగా ఉంటావని ఈ కొద్ది మాటలు నిన్ను బలపరచు రీతిగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమందున్న గొప్ప దేవానికి స్తోత్రాలు. నిజమే, మా సొంత బలముల మీద మేము ఆధారపడి ముందుకు వెళ్తున్నాం. సమస్త కార్యములను నెరవేర్చువాడవు నీవే. ఏది బలహీనత సమయమో ఏది బలమైన సమయమో అన్ని ఎరిగిన దేవుడు తండ్రి, మేము బలహీనులమై ఉండగా మమ్మల్ని బలపరచు దేవుడవు నీవే గనుక పరిశుద్ధమైన నీ కృపచేత ఎవరైతే బలహీనముగా ఉన్నారో తండ్రి, ఎవరైతే బలహీనతలో ఉన్నారో తండ్రి, పరిశుద్ధాత్మ నామములో నీవు వారితో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఏ బలహీనత అయితే మనుషులను కృంగదీస్తుందో, ఏ బలహీనత అయితే మనుషులను బాధ పెడుతుందో, పరిశుద్ధాత్మ నామంలో నీవే వారిని బలపరచి ఎన్నికైన వారిగా నీవే వారిని నిర్మించుకోమని ప్రార్థన చేస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, బలపరిచి కృపతో నింపి నడిపించి మేలు చేయమని. పరిశుద్ధాత్మలో పరిశుద్ధాత్మ నామంలో ఏ బలహీనత వారిని కృంగదీసిందో నీవే లేవనెత్తి ధైర్యపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని నామాన్ని బట్టి నీ బలాన్ని నువ్వు నమ్ముకుని మోసపోవద్దు. దేవుని బలమైన ప్రార్థన మీద ఆధారపడదాం. Praise lord.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.